Hi hello welcome to Today18news. మనం ప్రస్తుతం అయితే పరేడ్ గ్రౌండ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చాలా మంది పబ్లిక్ అయితే ఉన్నారు. వాళ్ళని కొన్ని ఫన్నీ ఫన్నీ క్వశ్చన్స్ అడిగి తెలుసుకుందాము. ఆన్సర్స్ ఎలా ఇస్తారో, వాళ్ళకి ఆన్సర్ చెప్పిన వాళ్ళకి ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్. చలో పదండి. ఉండే ఏం జాబ్ చేస్తుంటారు?
నేను ఇంజనీర్.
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 మీ పేరు?
అమర్.
అమర్. మీ పేరు అంకుల్?
సోమయ్య.
సోమియా. మీరేం చేస్తుంటారు?
నేను డిఆర్డిఓలో రిటైర్ అయిపోయాను, సర్వీస్ చేసి.
మీ పేరు అంకుల్?
నా పేరు పెంటయ్య. నేను ఏపీ టూరిజంలో జాబ్ చేసా, ఆఫీసర్ రిటైర్ అయినాను.
ఇక్కడ ఈవినింగ్ మంచి వాతావరణం వచ్చి కూర్చున్నారు కదా, ఫ్రెండ్సా మీరు ముగ్గురు?
Yes,
Best friend, best friends, childhood friends.
childhood friends.
Oh great
50 years దాటిపోయింది.
మా ఫ్రెండ్షిప్ 50 ఇయర్స్ దాటిపోయింది.
friendship. ఇక్కడ మీరు ఎక్కడ ఉంటారు?
నేను బోయినపల్లి, ఆయన కూడా బోయినపల్లి.
మీరు?
నేను లాలాగూడ శాంతినగర్.
అలా ఉందా? అంటే ఆ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ల నుంచి మీరు వచ్చి ఇక్కడ కూర్చొని ఇంత మంచి వాతావరణంలో ఇప్పుడు ఖాళీగానే ఉంటారు అంకుల్ ఇంట్లో?
ఖాళీ అందరూ మాట్లాడు.
బాగా
అంటే మార్నింగ్ టైంలో ఏం చేస్తూ ఉంటారు?
నేను మార్నింగ్ 5 o'clock లేస్తామ్మా. కొన్ని ఆసనాలు చేసుకుంటాను రెండు మూడు, నేను మా మిస్సెస్. ఆ తర్వాత వాకింగ్ వెళ్ళిపోతాను. అక్కడ మా మంచి గ్రూప్ ఉంది, ఒక 15-20 మంది వాకర్స్ గ్రూప్ ఉంది. ఒక పెద్ద పార్క్ ఉంది, అందులో ఒక 30 to 40 minutes walk చేసుకుంటాము. తర్వాత యోగా సార్ ఉంది మాకు ఒక అతను, యోగా ఎస్ ప్రాక్టీస్ చేస్తాం.
యోగా నేర్పిస్తారు, ప్రాక్టీస్ డైలీ రోజు వెళ్తారా ఈవినింగ్ టైంలో?
అది హాఫ్ అన్ అవర్ రోజమ్మా. ఎప్పుడో ఒక రోజు మిస్ అయితే మిస్ అవుతుంది, అది వేరు. ఈవినింగ్ ఇట్లా ఫ్రెండ్స్తో మాట్లాడడం, ఫోన్ చేయడం, మాట్లాడుకో అంత. ఈవినింగ్ ఈవినింగ్ ఈవినింగ్
మరి మీ పిల్లలు ఏం చేస్తుంటారు? ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు నాకు, ఇద్దరు బాబులు.
ముగ్గురు.
పెద్ద బాబు హోటల్ మేనేజ్మెంట్ చేసిండు, ఈవెంట్ చేస్తాడు. ఆ చిన్నోడు కూడా ఆయనతో పాటే ఉండి చేస్తున్నాడు. పాపకు పెళ్ళి అయిపోయింది.
మీరకు మీ పిల్లలు మీరు ఎంతమంది?
మాకు ఒక కొడుకు, ఒక బిడ్డ. కొడుకేమో ఐటీలో పనిచేస్తాడు.
IT మంచిగానే జాబ్ చేస్తారు.
మణికొండలు ఉంటాడు.
మడికొండ, మణికొండ, షేక్.
మణికొండ, షేక్పేట్. మా డాటర్ ఏమో హౌస్ వైఫ్. వాళ్ళిద్దరికి ఒక్కొక్క కొడుకు. ఒకడు జాంబవంతుడు, ఒకడు మా హనుమంతుడు. అంటే ఆ టైపు,
అంటే లావుగుంటారా?
ఆ టైపు.
అంతేనా? మీరు అంకుల్?
నాకు ముగ్గురమ్మ, ముగ్గురు పిల్లలు. ఫస్ట్ ఏమో అమ్మాయి, తర్వాత ఇద్దరు మగ పిల్లలు. సో అమ్మాయి ఏంటంటే ఇంజనీర్, ఆమె ఇంజనీరింగ్ చేసింది. ఈ ఇద్దరు పిల్లలు కూడా ఇంజనీరింగ్ చేశారు. వీళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా జాబ్ చేస్తారు ఇక్కడే. తర్వాత అమ్మాయి ఏంటంటే స్వీడన్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళ భర్తతో.
మంచిగా రోజు ఫోన్ చేసి మాట్లాడడం, మంచిగా చూసుకుంటారా మిమ్మల్ని?
ఆ, రోజంటే చూస్తాను చూస్తాను, చాలా చాలా మంచిగా చూస్తారు.
చూసుకుంటారు, చాలా మంచిగా చూసుకుంటారా?
అందరి పిల్లలందరూ మంచి వాళ్ళు.
నాకు తెలిసి నేనైతే చిన్నదాన్ని, మీరు అంటే కొన్ని క్వశ్చన్స్ లో ఫన్నీ క్వశ్చన్స్ లల్లా కొంచెం అవగాహన ఉన్నవారు ఉన్నాండి.
ఏ క్వశ్చన్ అయినా పర్లేదు, ఈ డాటర్ లాగా అనుకుంటాం.
నేను అడుగుతా, అంతేనా? Thank you uncle. ఫన్నీగా లాజిక్ గా ఆలోచించండి, అంతే, ఏం లేదు అలా సీరియస్ ఏముండదు, ఏముండదు. ఒక గోడ ఇంకో గోడతో ఏమంటుంది?
మీకు తెలుసా అంకుల్?
ఒక గోడ ఇంకో గోడ వస్తుంది, నా వైపు ఊకే చూడకరా అంటుంది. నన్నేమని చూస్తున్నావు, వేరే వాళ్ళు చూడు, గోడ గోడ ఏం చూస్తారు అంటుంది.
ఆహా, నేను మీరు గోడ అంటలేను, మీరు గోడ అంటలేను, ఒక గోడ ఇంకో గోడతో ఏమంటుంది అంటున్నా.
అదే పొద్దున్న లేచి ముచ్చట్లు పెట్టుకుంటున్నాయి ఇవాళ.
ఐదు.
అరే మా ఇంటికాడ అక్కడ వచ్చి ఇక్కడ ఉచ్చబోసిండ్రా పోయి అమ్మ నా గోడ గోడ, అరే నువ్వు ఉచ్చబోసిన ఆడైతే నాకు పేరు ఎరుగు ఇంటరా పోయి ఇక్కడ క్లీన్ చేసి ఏం చేయాలి అట్లా పోయింది వాసన వస్తుంది ఎట్లా ఏం చేయాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆహా.
అట్లా
మీరు అంకుల్
ఏమమ్మా నాకు అది
చెప్పండి,
పని అంటే పని ఆన్సర్ చెప్పాలి.
పని సరే, ఒకరినొకరు ఎదురెదురు చూసుకుంటూ ఉంటారు అన్నమాట.
ఫన్నీ ఆన్సర్.
అంటే అంకుల్ చెప్పలేము. ఆడ కూడా ఒక గోడ నాది
గోడలలో ఆడకూడదు ఎట్లా అంకుల్?
ఉంటుంది. అరే ఇటుక ఉంటుంది, కంకర గోడ ఉంటుంది, మళ్ళీ లేకపోతే నువ్వు పెట్టినావు కదా గోడ, ఇంకో గోడతో మాట్లాడుతున్నా, ఇట్లా గోడ గోడ మాట్లాడదు కదా, అట్లా ఇది కూడా అంతే.
అంటే మీరే పేరు పెడుతున్నారా అంకుల్? ఇంకొక క్వశ్చన్ మీకోసం. మీ మీ వైఫ్ తో అంటే మంచిగా, అంటే ఆంటీతో మంచిగా ఉంటారా? అంటే ఫన్నీ ఫన్నీగా నేను ఒక 2-3 క్వశ్చన్లు అడుగుతా, మీరు ఒకటైనా ఏదైనా ఆ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పకపోతే నేను మీకు ఒక టాస్క్ ఇస్తాను నేను.
అప్పుడు కొట్లాడుకుంటా పని ఒకటి అడుగు, రెండు కాదు నాలుగు అడగాలి.
సరేనా అంకుల్? 2 కలిస్తే జంట, 3 కలిస్తే గుంపు, మరి 4 5 కలిస్తే ఏంటిది?
రెండు కలిస్తే ఫ్యామిలీ,
చెప్పండి.
నాలుగు ఐదు కలిసి ఫ్యామిలీ, సంసారం, ఫ్యామిలీ.
కాదు. మీరు అంకుల్?
సమూహం,
సమూహం. అంటే గుంపు.
గుంపు గుంపు గుంపు.
అంటే నేనేమంటున్నా అంటే 2 కలిస్తే జంట అవుతుంది, 3 కలిస్తే అక్కడనే గుంపు అవుతుంది అని చెప్తున్నా.
ఆ, ఆ.
4 5 కలిస్తే ఏంటిది? లాజిక్ ఆలోచించండి.
నాలుగు ఐదు కలిస్తే ఏమవుతుంది?
మీరు చెప్పండి.
ఏ అరాచకం సృష్టిస్తారు అన్న, అరాచకం సృష్టిస్తారు గుంపులో.
ఆహా, గుంప గుంపు అవుతుందా లేకపోతే జంట అవుతుందా? జంట చెప్పేసింది, గుంపు
ఏంటది
జంట చెప్పేసి
చెప్పేసింది, ఇదే
4 5 4 5 కలిస్తే ఏంటి?
సమూహం.
అన్నారు.
సమూహం కాదా?
అన్ని ఆలోచించండి కొంచెం.
మూడు కంటే ఎక్కువ ఉంటే ఏమవుతుంది?
4 5 లాజిక్ ఆలోచించండి.
నాలుగు ఐదు ఉంటుందా? అమ్మా ఆ?
Uncle right answer,
4 5 9.
ఆ?
right answer. అవునవును, రైట్ ఆన్సర్. లాజిక్ ఆలోచించండి అని చెప్పిన నేను. ఇంకా క్వశ్చన్.
నాకు ఏజ్ అయిపోతుంది అమ్మా, అంత జర చిన్న అయిపోతుంది.
మనం వాటర్ ఎందుకు తాగుతాం అంకుల్? వాటర్ ఎందుకు తాగుతాం?
వాటర్ ఎందుకు తాగుతాం అంటున్నాను? ఎందుకంటే ఇప్పుడు వైన్ అవన్నీ కాస్ట్లీ అయిపోయినాయి.
వాటర్ కూడా కాస్ట్ అయిపోయింది.
కాలేదు వాటర్ లేదు, వాటర్ తాగం.
20 రూపాయలు పెడితే బాటిల్ వస్తుంది అంకుల్.
వాటర్ నల్ల నల్ల వాటర్ వస్తుంది, ఫ్రీ వస్తుంది కదా తెలంగాణ.
మరి ఎక్కడికైనా వెళ్ళనీకి
ఎక్కడికి వెళ్తే తీసుకుపోతాం ఇంట్లో వాటర్ తెచ్చుకుంటాం.
ఇట్లకెళ్ళి తీసుకెళ్తారా?
వాటర్ ఇళ్ళకని తెచ్చుకున్న వాటర్ ఉంటుంది.
అమ్మో తొందరగా ఉన్నారు.
లేదు మా పెళ్ళాం అమ్మో బయట ఎక్కడ తింటే
చెప్పండి అంకుల్.
బయట పోతే తోడకలు తీస్తా ఉంటుంది.
బయట తింటే తాగితే చెప్పు.
అంత వైలెంట్ ఉంటుందా?
మంచిదానికి ఉండాలి కదా. ఇప్పుడు పోయి నేను తాగి తందాన్ని ఆడుతా అంటే
మంచి పతిమని ఉంది అంకుల్.
అందుకే ఆమె ఇస్తుంది కదా, ఇంట్లో కట్టిస్తుంది కదా. మరి అన్ని కట్టించినప్పుడు మనకి ఎంత లక్కీ.
చెప్పండి అంకుల్, లాజికల్ గా ఆలోచించండి.
వాటర్ ఎందుకు తాగుతారు?
మీరు చెప్పండి అంకుల్.
వాటర్ దాహం వేసినప్పుడు వాటర్ తాగుతాము. వాటర్ తాగడం వల్ల బాడీకి మంచిది.
లాజిక్
లాజిక్ మంచిగా లాజిక్ ఆలోచించండి.
వాటర్ లేకుండా మనిషి బతకలేడు.
అది కాదు,
చెప్తారా మీరు?
లాజిక్ అడుగుతున్నారు. ఇప్పుడు ఎట్లా 4 5 9 అయితే అట్లా
చెప్పండి.
వాటర్ మనిషికి కంపల్సరీ, అది లేకుండా బతకలేడు మనిషి, అంతే.
అంతేనా?
అది కాదా మరి
లాజికల్ పాయింట్స్
లాజిక్ ఆలోచించండి మంచిగా.
వాటర్ అది ఉంటుంది ఆన్సర్.
చెప్పండి అంకుల్, మీరు మంచిగా హుషారుగా ఉన్నారు, చెప్పండి.
అదే హుషారు ఉంటే ఏం లాభం?
అల్లే అక్కడనే పని అంటే కొంచెం నవ్వుకోనీకి అంతే.
అదే నవ్వుతున్నాం కదా.
చెప్పండి.
వాటర్
మా క్వశ్చన్ ఇస్తే
ఇప్పుడు లాజిక్ అడగాలంటే క్వశ్చన్ ముందే క్వశ్చన్ ఎవరు చెప్పరు కదా అంకుల్.
వీళ్ళందరూ ఆన్సర్ పెట్టుకొని వస్తారు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటాయి, మరి వాళ్ళు కూడా చెప్పలేరు. ఇప్పుడు అది వాళ్ళు రాసుకొని వస్తారు.
టాస్క్ చేస్తారా? టాస్క్ చేస్తారా?
టాస్క్ చేయండి.
నేనేం పెద్ద పెద్ద చిన్నగా ఫన్నుగా.
ఇదే చిన్నది చెప్పలేకపోయినా టాస్క్ ఎట్లా చేస్తా?
ఆహా, ఇప్పుడు ఆంటీ ఉంది కదా అంకుల్, ఫోన్ చేసి ప్రపోజ్ చేయండి ఆంటీ.
ఫోన్ చేసి ప్రపోజ్ చేయాలి. అది ఇప్పుడేం ప్రపోజ్ చేస్తాం, మన వాళ్ళు వచ్చేసి.
ఇప్పుడే మంచిగా ఉంటారు అంకుల్. ఒకసారి ఏమంటే మా ఆయనకి ఏముందో అంటే ఏం ప్రేమ పొంగుకొస్తుందో అని అంటారు కదా, చెప్పండి.
నేను ఇంటికి వస్తున్న మంచిగా బిర్యానీ చేసి పెట్టేసేయి. మనం ఫస్ట్ పెళ్ళైనప్పుడు కొత్తలో బిర్యానీ చేసిన చూడు, అట్లా చేసి పెట్టేసేయి. వెంబడి సీస కూడా తీసుకొస్తే ఏం భయపడకు, ఏమో ఏం వరి కాకు. నీకు కావాలంటే చెప్పు, నీకు కూడా ఒక సీస పట్టుకొస్తా.
ఫోన్ చేసి చెప్పండి అంకుల్ అది ఆంటీకి.
ఫోన్ చేసి చెప్పాలా? ఫోన్ చేసి చెప్తా.
స్పీకర్ అని చెప్పు.
స్పీకర్ ఆన్ చేయండి.
ఆ? కొత్త నెంబర్ చేస్తే కొడుతుంది మరి. ఎవరు?
అది ఫ్రాంక్ కాదు ఇది.
చెప్పండి, ఏమని పిలుస్తారు ముద్దుగా మీ మేడం గారిని?
పేరు పెట్టి పిలుస్తా.
పేరు పెట్టి అంటే ప్రేమగా ఏం పిలవరా?
ప్రేమగా పిలిచి రోజు పోయినాయి. ఇప్పుడు ప్రేమగా పిలిస్తే దాంట్లో వచ్చేస్తుంది. చేసేది ఏం లేదు, ఏం లేదు, అన్నీ చేస్తున్నావు. ఇప్పుడు కావాలి అంటుంది. అప్పుడు వేరే, ఇప్పుడు వేరే.
చేయండి చేయండి,
ఏం చేయాలి? ప్రేమ ఫోన్ చేసి ఏం చెప్పాలి?
చెప్పండి. ఏమన్నా లవ్ you అయినా
ప్రపోజ్ ఏం చేస్తావు? వాళ్ళు ఏమంటున్నారు? ఫోన్ చేసి
ప్రపోజ్ స్పీకర్ ఆన్ చేయండి.
బిర్యానీ తెస్తున్నా.
టీవీకి ఇవన్నీ ఏం చెప్పకు.
మరి చెప్పకుండా ఎట్లా
అదే కదా ఫన్ను.
చెప్పాలి?
స్పీకర్ ఆన్ చేయండి.
స్పీకర్ ఆన్ చేసిన.
హలో.
హలో, ఆడొచ్చిండు హనుమంతుడు?
ఒకటే. ఆ, వచ్చింది ఇప్పుడే.
ఏం చేస్తుండు?
అది తింటున్నాడు. ఆ నూడిల్స్ తింటున్నాడు.
ఏం తింటుండు? అరే మళ్ళీ ఏం స్పెషల్ ఏం తీయాలా?
నూడిల్స్ తింటున్నాడు.
నూడిల్సా?
అది మ్యాగీ.
మ్యాగీ తింటున్నావా? నూడిల్స్ అంటున్నావు.
Sorry sorry, Maggi Maggi.
ఇక్కడ మేము కూడా తింటున్నాం.
అవునా?
ఆ,
అరే ఒకటి దానికి ఒక మసాలా ఇస్తారు, ఎంత ఇస్తారు నాకు అర్థం కాదు.
ఆ.
ఇయ్యాలనా?
ప్రపోజ్ అంటే
ఆ?
ఒక్కొక్కటి మొత్తం వేయాలి జానకి నేను.
ఇప్పుడేం ప్రపోజ్, ఇంకే ప్రపోజ్ చేస్తాం?
ప్రపోజ్ ఏముంటుంది?
ఇప్పుడు ఏం ప్రపోజ్ చేస్తామా? ప్రపోజ్ చేసేట్లేదు.
చేయండి.
అరే కిటు, అమ్మమ్మ ఏం చేస్తుంది? అరే లేచి నిలబడమని జరా, మాట్లాడుతున్నా నాతోటి. ఇక్కడ ఇంటర్వ్యూ అవుతుంది ఒకటి.
చెప్పండి
చెప్పదని ఎట్లా?
చెప్పండి.
హలో,
బిర్యానీ అని చెప్పి బిర్యానీ.
రాత్రికి ఏం స్పెషల్ చేస్తున్నావు?
రాత్రి టమాటా పప్పు, బీనీస్ ఫ్రై, చపాతి.
అరే అరే మంచిగా చేస్తున్నావు. సరే సరే మంచిది. మరి అన్ని స్పెషల్ చేసి పెట్టిన వస్తున్నా,
ఎందుకు, ఏ ఖుషిలో?
చెప్తా వచ్చినాక.
ప్రపోజ్ చేయవా ఫస్ట్?
సరే.
Okay, I love you.
నాయనా, అంత డబ్బు ఎందుకు వచ్చినావు నీ ఫ్రెండ్స్ ముంగట ఎలా?
అదే ఇప్పుడు ఫ్రెండ్స్ మీద చూపెట్టాలి ఎవరి. రైట్, ఓకే, ఓకేనా?
ప్రణయ్.
ప్రణయ్, ఏం చేస్తున్నారు మీరు?
నేను జాబ్ చేస్తాను.
ఏం job?
Electrical engineer.
Electrical engineer. ఒక క్వశ్చన్, ఒక గోడ ఇంకో గోడతో ఏమని అంటుంది?
చెప్పండి. ఒక గోడ.
ఇంకొక గోడతో ఏమని చెప్తుంది?
ఏం చెప్తారు? క్లూ ఏమైనా ఇస్తారా?
చెప్పండి, మీరు ఆలోచించండి.
ఒక గోడ ఇంకో గోడతో ఏం చెప్తుంది?
ఒకవేళ మీరు చెప్తే ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇస్తాను నేను.
ఏదైనా క్లూ ఏమన్నా?
క్లూ, గోడ ఇంకో గోడతో ఏమని చెప్తున్నారు?
గోడ.
ఇంకొక క్వశ్చన్ అయితే, రెండు కలిస్తే జంట, మూడు కలిస్తే గుంపు, మరి నాలుగు ఐదు కలిస్తే?
గొడవ. గొడవ.
క్వశ్చన్ మంచిగా చెప్తా వినండి. రెండు కలిస్తే జంట, మూడు కలిస్తే గుంపు, నాలుగు ఐదు కలిస్తే ఏంటి?
ఓకే. పిడికిలి. పిడికిలి. లైక్
నాలుగు ఐదు.
రెండు అంటే
సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఉన్నది.
రెండు కలిస్తే జంట,
జంట, మూడు కలిస్తే గుంపు, నాలుగు ఐదు కలిస్తే ఏంటి?
గుంపు, కుటుంబం.
కుటుంబంలో నాలుగు ఐదు అంటే ఎక్కువనే ఇస్తారు కదా.
ఇప్పుడు సపోజ్ జంట అంటే సపోజ్ న్యూ కపుల్, మూడు అంటే ఒక బాబు, కలవడం అంటే ఫ్యామిలీ, కుటుంబం అంటే ఫన్నీగా లాగా అంట.
ఫన్నీగా. మరి కుటుంబంలో తాత, అమ్మ వాళ్ళందరూ కూడా ఉంటారు కదా, అందరు కూడా ఉంటారు.
అవును. అవును.
అదే చిన్నమ్మ, చిన్న బాబాయ్ అట్లా వాళ్ళు కూడా ఉంటారు కదా.
అవును.
నాలుగు ఐదు కలిస్తే ఏంటి? Think logic.
నాలుగు
చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే ఉంటారండి, తెలుస్తుంది. మ్యాథ్సే కదా, మీరు మ్యాథ్స్ గ్రూపే కదా, మ్యాథ్స్లోనే.
నాలుగు ఐదు కలిస్తే will try.
Try. Me best friend ఉంటారు కదా, అతనికి ఫోన్ చేసి ఒక 1000 రూపాయలు కొట్టరా మామ, స్పీకర్ ఆన్ చేసి.
ఓకే. కష్టమే. అందరు కరువులో ఉన్నారు కదా, ఇస్తారా ఇయ్యరా?
ఆ?
అందరు కరువులో ఉన్నారు కదా.
అడగండి, మీరు బెస్ట్ ఫ్రెండ్ అంటున్నారు.
Call is speaking to someone else. You can wait or call again later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
హలో.
మహేష్ ఎక్కడున్నావురా?
ఆఫీస్లో.
ఆఫీస్లో. ఒక 1000 కొట్టవారా అర్జెంటు.
ఏ నా
అరే రే, నేను వచ్చిందా? జేబీఎస్ దగ్గర ఉన్నా, క్యాష్ ఉంది, నేను వచ్చినాక ఇస్తాను.
ఆ, నా దగ్గర కూడా క్యాషే ఉంది.
అవునా?
ఆ, కావాలంటే వచ్చి నాకు ఇస్తా.
ఇక్కడే ఉన్నా, ఇది ప్యాడ గ్రౌండ్లో ఉన్నాను.
ఎవరెవరు వచ్చారు?
నేనే వచ్చాను ఇంటి నుంచి.
సరే, ఇంటికి వచ్చాయి.
అర్జెంట్ రా, అర్జెంట్ ఇప్పుడు కావాలి అట్లానే.
ఇంకెవరినన్నా అడుగురా.
అడగల.
కావాలంటే నేను ఇంటికి పోయినాక అంటే ఎడన్నా ఏటీఎం సెంటర్ ఉంటే పోయి డిపాజిట్ కావాలంటే చేస్తాను, కానీ దొరికితే.
అర్థం చేసుకోరా. అరే నేను ఎందుకు చెప్తాను.
అరే నాదే సరే నువ్వు ఫోన్ పెట్టే, నేను అకౌంట్ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తా చూద్దాం.
అవునా, సరే సరే.
లేవురా, మొన్న ఫంక్షన్కి అయిపోయినాయి ఉన్న డబ్బులు అంతా, చిన్న ఫంక్షన్.
అదే అదే.
నా దగ్గర క్యాష్ అయితే ఉన్నా, లిక్విడ్ క్యాష్ అకౌంట్లో అయితే లేవు.
అవునా, సరేరా.
కాబట్టి నువ్వు నన్ను అడుగు, కావాలంటే నీకు వచ్చినా కాబట్టి ఇస్తాను నేను, నాకు ఇబ్బంది కాదు.
సరేరా.
నే ఇంటికి వచ్చేయి.
ఎంతసేపు పడుతుంది రావడానికి? ఎంతసేపు పడుతుంది రావడానికి?
నేను కరెక్ట్గా 7:30 దిగుతా, ట్రాఫిక్ లేకపోతే.
సరే సరే.
నువ్వు ఇంటికి వస్తావా లేకపోతే ఎట్లా?
వస్తాను వస్తాను.
రాత్రికి వస్తావా?
సరే, వస్తాను రా. కొంచెం చూడలేవురా, కనీసం 500 అన్నా రా, 500 అన్నా.
సరే నేను రైస్ పెడతాను. అరే ప్రాణయ్య ఉంటే నువ్వు అడగాల చెప్పు.
సరేరా.